హలో కానమూకు కథావచనం మోహనవచనం పరిజ్ఞాన హితభాండం నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం నమస్కారం చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరొక పలువురికి వినిపింపబూనినా అది ఏ పరిజ్ఞాన హితభాండమవు మహిళ మోహనవచనమై విరాజిల్లు పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఇప్పుడు బొడ్డపాటి చంద్రశేఖర్ విరచిత అంశంగా దాంపత్య ప్రేమ అనిర్వచనీయం అనేటువంటి అంశాన్ని ఇప్పుడు మన కానమూకు కథావచన శ్రోతలకు మీ కానమూకు స్వరంలో వినిపిస్తాను వినండి దాంపత్య ప్రేమ అనిర్వచనీయం ఇక వినండి దాంపత్య సాఫల్యం ఒక తాత్విక చింతనలోని లోతును విస్తృతిని సాంద్రతను శోధన వల్ల తెలుసుకోవచ్చు ఒక సిద్ధాంతంలోని తార్కికతను ధర్మసారాన్ని ఒక ఆచారం లేదా వ్యవస్థలోని గొప్పదనాన్ని అనుభవంలోకి తెచ్చుకోవడం ద్వారా అర్థం చేసుకోవచ్చు అలా అర్థం చేసుకున్న వాటిని ఆచరించాలి అప్పుడే వాటి ఘనత లోకానికి వెల్లడవుతుంది షోడశ సంస్కారాల్లో వివాహం ఒకటి ఋషులు మహానుభావులు దాని విశిష్టతను లోకానికి బోధించారు గ్రంథస్థం చేశారు భార్యాభర్తలు దాంపత్య విధులు ఆచరిస్తూ బాధ్యతలు పంచుకోవాలి దాంపత్య ధర్మం అంటే అదే భార్యాభర్తలు ఇరువురికి ఇది వర్తిస్తుంది అటువంటి వివాహ వ్యవస్థ ఎక్కడ ఉన్నా ఎవరిదైనా ఆదర్శమైనదే ఒక స్త్రీ పురుషుడు రెండు విభిన్న కుటుంబ నేపథ్యాలు అలవాట్లు అభిరుచులతో బంధంలోకి ప్రవేశించి ఒకటిగా జీవించటం మొదలెడతారు ఇది సమాజం ఏర్పాటు చేసుకున్న చట్టబద్ధమైన ధర్మబద్ధమైన వ్యవస్థ దానికి సంబంధించిన క్రతువు వధూవరులు చేసే ప్రమాణాలు పైకి కనిపిస్తూ వినిపించేవి మాత్రమే వాటి అర్థం అంతరార్థాలను ఆ దంపతులు ఆకళింపు చేసుకోవాలి మనస వాచ కర్మణ వాటిని ఆచరించాలి మనసు మనసు కలవడమే మంత్రం పరమార్థం అంటారు ఆరుద్ర అటువంటి దాంపత్య జీవితమే హాయిగా సాగుతుంది ఏకమైన మనసుల ప్రేమ మలయమారుతమవుతుంది దాంపత్య జీవిత రథానికి భార్యాభర్తలు ఇద్దరూ సారథులే అధికారం అహంకారం ఆధిక్యత అనే ఆ రథాశ్వాలను పరస్పరావగాహన సంయమనం వివేచన అనే కళ్యాలతో అదుపులో ఉంచాలి అప్పుడు వారు ఆనంద పథంలో పయనిస్తారు సంసారంలో అలకలు పొరపాట్లు కోపతాపాలు సహజం వాటిని ఎప్పటికప్పుడు తెలుసుకొని సరిదిద్దుకుంటూ ముందుకు సాగాలి చేసిన తప్పును మళ్ళీ చేయకూడదు అందుకు ఇద్దరికీ సహనం సహానుభూతి కావాలి ఒకరినొకరు తప్పుబట్టే ముందు అసలు ఏం జరిగిందో మనసు విప్పి మాట్లాడుకోవాలి దాంపత్యం గురించి సంభాషించేటప్పుడు తోడు నీడ అనే మాటలు వాడుతుంటాం ఎవరు తోడు ఎవరు నీడా ఇద్దరూ ఒకరికొకరు తోడు నీడా అంతేకాని ఎప్పుడూ ఒకరు నీడగానే ఉండాల్సిన అవసరం లేదు సందర్భాన్ని బట్టి స్థానం మారవచ్చు అంత మాత్రాన ఒకరు ఎక్కువ మరొకరు తక్కువ కాదు దాంపత్య జీవితం తెరచిన గొడుగు లాంటిది దాని నీడన తొలి దశలో భార్యాభర్తలే ఉంటారు తరువాత పిల్లలు వస్తారు పిల్లలు పెద్దవాళ్ళై తమ జీవితాలు తాము ఏర్పరుచుకున్నాక మళ్ళీ మలిదశలో దంపతులు ఇద్దరే మిగులుతారు అంటే జీవితాంతం ఒకరికొకరు తోడు నీడ అన్నమాట భార్యాభర్తల మధ్య ఉండే అనురాగానికి ఆత్మీయతకు ప్రేమకు నిజమైన అర్థం తెలిసేది తెలియాల్సింది ఈ దశలోనే దాంపత్యమనే మరిగిన పాల మీద కట్టే చిక్కటి మేగడ లాంటిది ఈ ప్రేమ అది కమ్మగా రుచిగా ఉంటుంది అదే దాంపత్య జీవన సాఫల్యం అంటూ బొడ్డపాటి చంద్రశేఖర్ అందించిన ఈ అంశం దాంపత్య ప్రేమ అనిర్వచనీయం విన్నారు కదా మన కానమ్మకు కథ వచ్చిన శ్రోతలు ఇదండి దాంపత్య సాఫల్యం దాంపత్య ప్రేమ అనిర్వచనీయం ధన్యవాదాలు